హాయ్ అండి, చూడండి మనకు రూబీ ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా కొలతలు లేకుండా కూడా మీకు కటింగ్ ఎలా చేయాలని చూపిస్తాను. ఇదే రూబీ బ్లౌజ్ ఇంకోటి కూడా ఉంది, కొల కొలతలు తీసుకొని ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూడండి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనకు ముందుగా అయితే క్లాత్ అయితే చెక్ చేసుకోవాలి. చూడండి ఉల్టా సీదా అని చూసుకోవాలి. మనకు ఇలా ఈ కార్నర్ నుంచి వేస్తే చూడండి పొడవు ఎక్కువ వస్తుంది, కానీ ఈ లాస్ట్కి మనకు లెంత్ అనేది సరిపోదు. అయితే ఇలా వేయాలి. చంకలో అతుకులు పడ్డా సరే కానీ మన క్లాత్ అనేది పొడవు సరిపోయేటట్టు చూసుకోవాలి. చూడండి మనకు కనబడుతుందా చూడండి క్లియర్గా. ఇలా అయితే లోపట స్ట్రేట్ ఉండాలి, వెనకాల సైడ్ ఉల్టా ఉండాలి. ఉల్టా సీదా అనేది చూసుకొని మీరు క్లాత్ అనేది వేసుకోవాలి. చూడండి చాలా ఈజీగా మనకు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఎక్కడ వరకు క్లాత్ ఎక్కువ ఉందో అక్కడ వరకు మనం రివర్స్లో తీసి ఇది ఈజీగా. మళ్ళీ ఇదే బ్లౌజ్ సైజ్ ఉంది, అది కూడా కొలతలు తీసుకొని బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో కూడా చెప్తాను. కాకపోతే రెండు వీడియోలుగా చేస్తాను, రెండు వీడియోలు కూడా చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. కాకపోతే సేమ్ వస్తుంది, డిఫరెంట్ ఏందనేది కూడా మీకు తెలుస్తుంది. చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి చూడండి ఇప్పుడు మనకైతే కుట్టడానికి హాఫ్ ఇంచ్ అనేది కింద వదులుతాం కదా, హాఫ్ ఇంచ్ అనేది కింద వదలాలి మనకు. అలాగే క్లాత్ అనేది ఇది రూబీ కదా, కొంచెం లాగినట్టు అవుతుంది. దీనికంటే ఒక అర ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. చూడండి ఇంతవరకే ఉంది మనకు స్టిచ్చింగ్తో సహా. కొంచెం ఇక్కడ వరకు స్టిచ్చింగ్ అయిపోయినా కానీ మనము హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా అనుకొని దగ్గర నుంచి మార్కింగ్ అయితే ఇక్కడ నుంచి ఫిట్టింగ్ ఉంది కదా, కొంచెం ఇక్కడ రెండు గీతలంత వరకు మనకు క్లాత్ అనేది ఎక్స్ట్రా వదలాలి. కింద కూడా ఇలా చూసుకొని హాఫ్ ఇంచ్ అనేది వదిలి మనం కుట్టడానికి ఎంత అవసరమో అంత పైన తీసుకోవాలి. తీసుకొని ఇది ఈజీగా మీకు టూ ఇంచెస్ అంతే ఉంది మార్కింగ్ అయితే. ఇలా అనేది మనం రౌండ్ నెక్ అనేది ఇవ్వాలి. అయితే మీకు సేమ్ ఇది ఎలా ఉందో అలా నేను సెట్ చేశాను కదా, హాఫ్ ఇంచ్ అనేది మనం కుట్టడానికి ఇక్కడ వరకు వదిలేసి చూడండి మళ్ళీ మనకు వీపు లెంత్ ఇక్కడ వరకు మనకు స్టిచ్చింగ్ ఉంది, ఇక్కడ వరకు మనం క్లాత్ అయితే తీసేసుకోవాలి. చూడండి తర్వాత ఈజీగా అయితే మనం స్ట్రేట్ లైన్ అయితే వేసుకొని ఈజీగా అయితే మనం బ్లౌజ్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం కొలతలు కూడా కట్ చేసి తీసుకొని ఎలా కట్ చేయాలనేది కూడా చెప్తాను. ఇదే సైజు బ్లౌజు. మళ్ళీ తర్వాత మీకు ఈ బ్లౌజ్ ఆ బ్లౌజ్ పెట్టి ఎలా ఉంటుందో కంపేర్ చేసి చూపిస్తాను.
కాకపోతే ఇదే వీడియో అయితే కంటిన్యూ కాదు, మీకు వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుంది. అది ఇంకో వీడియో లాగా పెడతాను. రెండు వీడియోస్ అయితే చూడండి. మనం నెక్స్ట్ దీని తర్వాత కొలత అనేది మనం క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఇలా తీసుకోవాలి కొలత అయితే. చూడండి, ఇదైతే ఓన్లీ మీకు ఈ గ్రాఫ్ అయితే వేసుకోండి మామూలుగా ఇలా సైజెస్ గ్రాఫ్ సేమ్ ముందు హెచ్చులు తగ్గులు రాకుండా మనం కొలత అయితే సేమ్ దీనిలాగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పీస్ అనేది తీసేసి చూడండి, ఇది చూడండి స్టిచ్చింగ్తో సహా మనం కుట్టింది హాఫ్ ఇంచ్ అనేది పైనకి వదిలేసి చూడండి ఇక్కడ వరకు ఉంది మార్కింగ్, ఇక్కడ వరకు మనం చూసుకొని చూడండి నెక్ ఇక్కడ వరకు ఉంది, అక్కడ వరకు తీసేసుకొని మళ్ళీ ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు వదలాలి. వదిలి మనకు ఎంత పడుతుందో అనేది తీసుకోవాలి. మళ్ళీ చంకలో నుంచి కూడా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వదిలేసి కింద కూడా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తీసుకొని మనకి ఎంత అయితే అవసరమో అంత ఎక్కువ డీప్ లేకుండా నార్మల్గా షేప్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇది కూడా మనకు ఫ్రంట్ నెక్ కాబట్టి మనకు రౌండ్ రౌండ్గా అనేది మార్క్ తీసుకోవాలి. చూడండి గ్రాఫ్ క్లియర్గా కనబడుతుందా, ఈజీగా కట్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇంకోటి కూడా అక్కడ మనకు ప్లేస్ ఎక్కువ లేదు, క్లాత్ తక్కువ పడుతుంది అనుకుంటే కూడా ఈ ఈ గ్రాఫ్ వేసింది అనేది మనం కాస్త జరుపుకోవచ్చు కూడా క్లాత్. చూడండి, లేదు కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటే కూడా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఎక్కువ క్లాత్ తీసుకుంటేనే కన్ఫ్యూజన్ అవుతారు. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని నీట్గా కుట్టేసుకుంటే క్లాత్ అయితే సేవ్ అవుతుంది. చూడండి, మీకు డౌట్స్ ఉన్నా నేను ఓన్లీ కటింగే చూపిస్తున్నాను, స్టిచ్చింగ్ కూడా కావాలన్నా స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. కమెంట్స్ అయితే పెట్టండి నాకు, నేను కంపల్సరీ మీకు ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను. నేను మెయిన్గా అయితే నార్మల్ బ్లౌజెస్ అయితే కుట్టడం చాలా తక్కువ, మెయిన్ మీ గురించి మెయిన్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపించడానికి కస్టమర్స్ దగ్గర అయితే ఇస్తే తీసుకోలేను కాదనకుండా. చూడండి, ఇందులో వచ్చేసి మనకు టూ రెండు అయితే రావాలి కంపల్సరీ, ఇవి రెండు అవి రెండు నాలుగు ఉండాలి. అయితే మీకు డైరెక్ట్గా నాలుగు ఎలా వస్తాయంటే చూడండి, ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు నాలుగు అయితే క్రాస్ బెల్టులు వచ్చేస్తాయి. వెనక భాగం ముందు భాగం రెండు వచ్చేస్తాయి. మళ్ళీ తర్వాత మీకు ఇది ఎలా ఉందో అలా సేమ్ ఇది కాకుండా ఉక్స్ పట్టి చూసుకోవాలి. చూడండి, ఇలా అర ఇంచు కింద కుట్టడానికి వదిలి పైన కూడా అర ఇంచు. చూడండి ఇక్కడ వరకు వచ్చింది మార్కింగ్ అయితే. ఇది కూడా సేమ్ అండి, కుట్టడానికి ఇంత వదిలితే ఇంత వచ్చింది మనకు. వన్ ఇంచ్ అనేది ముందుకు వదిలి ఎంత కావాలంటే అంత మనం ఎక్స్ట్రా ఖర్చు అయితే పెట్టచ్చు. ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు.
చూడండి, ఇందులో అయితే మనకు ఫోర్ పీసెస్ అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే మనకు కటింగ్ చేయ చేయకుండా డైరెక్ట్ కుడదాం అనుకుంటాం కానీ కటింగ్ చేయకుండా డైరెక్ట్ అయితే కుట్టలేరు, నీట్గా ఫినిషింగ్ ఉండదు. ఇవి ఎలా ఉన్నాయి అలాగే స్ట్రేట్ క్లాత్ పైనే ఉన్నాయి. చూడండి, కోర్ అనేది ఉంది, స్ట్రేట్ క్లాత్ పైన ఉంది. ఇది కూడా స్ట్రేట్ క్లాత్ పైనే. మామూలుగా ఇలా కుట్టేసుకొని మలిపేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెడతారు, ఎక్కువ పెడితే కూడా బాగానే ఉంటుంది కానీ అవసరం లేదు. టూ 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 పీసెస్ చాలా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ అయితే తీయాలి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ కంటిన్యూ వీడియో కూడా ఇది కొలతలు తీసుకొని ఎలా కట్ చేసుకోవాలనేది కూడా పోస్ట్ చేస్తాను. ఇది ముందుగా పోస్ట్ చేస్తాను వీడియో. నెక్స్ట్ అయితే కొలతలు తీసుకొని ఎలా కట్ చేయాలనేది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. మనకైతే హెమ్మింగ్కి ఉంచడానికి ఇంత అయితే ఉంటుంది ఖర్చు. చూడండి, ముందు అయితే ఇంత మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది ఇక్కడ నుంచి మనం పైన కొలత అనేది పెట్టాలి, చేయి కొలత. చూడండి, డైరెక్ట్ ఇది ఈజీ కటింగ్ అండి, చాలామంది ఇలాగే కట్ చేస్తారు. చూడండి, మనకు హాఫ్ ఇంచ్ పైన ఇక్కడ ఆల్రెడీ వదిలాం కదా, ఇప్పుడు ఇక్కడ దీనికి దీనికి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, దీనికి దీనికి త్రీ మూడు ఇంచులు నాలుగు ఇంచుల వరకు కూడా తేడా పెట్టుకోవచ్చు డౌన్ పర్ డౌన్. చూడండి, ఇక్కడ వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చింది. ఇంతకుముందు వీడియోలో కూడా నైన్ ఇంచెస్ చెప్పాను మీకు. ఇక్కడ వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చింది. మనకి ఇది హెమ్మింగ్కి వెళ్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది మనం లెక్క పెట్టాము. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. చూడండి, ఎన్ని ఇంచులు తేడా వచ్చింది, మూడు ఇంచులు తేడా వచ్చింది. మినిమం మూడు ఇంచులు రెండు ఇంచులు మాత్రమే తేడా, నా మూడు ఇంచులు నాలుగు ఇంచులు మాత్రమే తేడా, ఎక్కువ మాత్రం తేడా చేయకండి, ఎందుకంటే ఎక్కువ డౌన్ అయిపోయినా షేప్ అవుట్ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా అయితే మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇదే సైజ్ బ్లౌజ్ ఇది చూడండి, ఇది మన కతుకులు అనేది ఇలాగే క్రాస్గా వేసుకో.